Hi friends, welcome to Sk Ghani YouTube channel. ఈరోజు లింగాలపాడు గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం ప్రవేశం జరుగుతుందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి jvl bulls జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజుర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా వారి జత అండి. న్యూ కేటగిరీ విభాగానికి ప్రవేశానికి వచ్చిన జత అండి ఇది. ఈరోజు లింగాలపాడు గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం ప్రవేశం జరుగుతుందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి jvl bulls జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజుర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా వారి జత అండి. చూస్తున్నారు కదండి, ఈరోజు లింగాలపాడు గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం ప్రవేశం జరుగుతుందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి jvl bulls జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్ గ్రామం, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా వారి జత అండి. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.